Hello friends, good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నా ప్రాపర్ ఈవినింగ్ రొటీన్ అనేది షేర్ చేస్తున్నాను. సో ఈవినింగ్ రొటీన్ అనేది నేను షేర్ చేయడం అయితే చాలా చాలా తక్కువండి. మ్యాక్సిమం ఏంటంటే డే ఇన్ my life అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ కిందనైతే షూట్ చేస్తాను. లేదు అనుకుంటే మార్నింగ్ రొటీన్ అనేది షేర్ చేస్తాను. ఈవినింగ్ ఎప్పుడైనా సరే వ్లాగ్ అనేది సెపరేట్గా షూట్ చేశాను అంటే అది ఎప్పుడైనా సరదాగా బయటికి వెళ్ళినప్పుడు అయితే షూట్ చేస్తాను. కానీ ఇంట్లో ఉండేటప్పుడు అయితే పెద్దగా అయితే షూట్ చేయడానికి ఈవినింగ్ రొటీన్ అనేది ఇష్టపడను అనమాట. పెద్దగా చేయడానికి కూడా పనులు అవన్నీ కూడా ఏమీ ఉండవండి. సో అందు గురించి అని చెప్పి ఏమీ షూట్ చేయను అనమాట. బట్ చాలా రోజులు అయింది కదా షూట్ చేసి అని చెప్పేసి ఈ రోజు అయితే వ్లాగ్ అనేది ఈవినింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఆఫ్టర్నూన్ ఏంటంటే ఇడ్లీకి అని చెప్పి మినపప్పు అయితే నానబెట్టానండి. మినపప్పు నానిపోయిన తర్వాత చక్కగా గ్రైండర్లో అయితే వేసేసాను. ఇడ్లీకి అయితే కంపల్సరీగా ఇంకా గ్రైండర్లోనే వేసి అయితే రుబ్బుకుంటూ ఉంటానండి. సో మినపప్పు గ్రైండర్లో రుబ్బుకున్నట్లయితే ప్లఫీ ప్లఫీగా అయితే బాగా వస్తుంది అనమాట రుబ్బదంతా కూడా. అండ్ ఇక్కడ అయితే మినపప్పు నానబెట్టినప్పుడే ఇడ్లీకి అని చెప్పి రవ్వ కూడా నానబెట్టేశాను. రవ్వదంతా కూడా మంచిగా అయితే నానిపోయిందండి. ఒక 2-3 సార్లు కడిగేసిన తర్వాత వాటర్ అదంతా కూడా ఇలా చేతితో గట్టిగా ప్రెస్ చేసేసుకుని ఇంకా ఈ నూక అదంతా కూడా డబ్బాలోకి అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే ఒక బుల్లి గ్లాసుడితో మినపప్పు అయితే తీసుకుంటే 3 గ్లాసుల దాకా రవ్వ అనేది యాడ్ చేసుకుంటూ ఉంటానండి. ఈ రేషియో ఇడ్లీ చేసుకుంటే పర్ఫెక్ట్గా స్మూత్గా మంచిగా అయితే వస్తాయన్నమాట. సో ఇంతకు ముందు అయితే ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ అదంతా కూడా కలిపి ఒకేసారి అయితే నానబెట్టేసేదాన్ని. బట్ ఇప్పుడైతే సెపరేట్ సెపరేట్గా అయితే నానబెట్టుకుంటున్నానండి. ఇడ్లీ బ్యాటర్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో 2 రోజులు పోయిన తర్వాత దోశ బ్యాటర్ అనేది నానబెట్టుకుంటూ ఉంటున్నాను. ఎందుకంటే 2 బ్యాటర్స్ గ్రైండ్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అంత స్పేస్ అయితే ఉండట్లేదండి. అందు గురించి అని చెప్పి ఒక బ్యాటర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రెండో బ్యాటర్ అనేది రుబ్బుకుంటూ ఉన్నాను. ఇంకా మా పాపకైతే ఎగ్జామ్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయండి. మొన్న 3rd నుంచి అయితే స్టార్ట్ అయినాయి. ఈ ఫ్రైడే వరకు ఎగ్జామ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత రోజు అయితే ఇంగ్లీష్ గ్రామర్ ఎగ్జామ్ అనమాట. ఇందాక నేను ఇడ్లీ బ్యాటర్ అదంతా కూడా గ్రైండర్లో అయితే వేశాను కదా, మా పాపను అయితే ఆ గ్రామర్ టెక్స్ట్ బుక్ అదంతా కూడా కొంచెం పోర్షన్ ఇచ్చాను, అది చదవమని చెప్పేసి అన్నాను. చదివేసిందంట. సో ఇంక ఈలోగా అయితే నేను వచ్చేసి గ్రైండ్ అవుతుంది కదా అని దీనికి క్వశ్చన్ పేపర్ అదంతా కూడా రెడీ చేసేసి అయితే ఇస్తున్నాను. సో క్వశ్చన్ పేపర్ అదంతా కూడా రెడీ చేయడం అయితే ఎక్కువ టైమే, కానీ తను ఆన్సర్ చేయడం అయితే చిన్న చిన్న ఆన్సర్స్ ఉంటాయండి. మనం రాయడమే ఎక్కువ టైం అయితే పడుతూ ఉంటుంది. పాపనైతే సెపరేట్గా ట్యూషన్స్లోని ఏమీ జాయిన్ చేయలేదండి. నాకేంటంటే తనకి ఏమేం క్లాసెస్ అయినాయి, ఎంతవరకు సిలబస్ అయింది అవన్నీ కూడా నేను రోజు చూసుకుంటూ ఏ రోజు సిలబస్ ఆ రోజు అయితే చదివించేస్తూ ఉంటానన్నమాట. సో పాప ఎంతవరకు అప్ టు డేట్ ఉన్నదా లేదా అనేది నాకు కూడా క్లియర్గా అయితే తెలుస్తూ ఉంటుంది కదా. పెద్ద క్లాసెస్ అయిందనుకోండి అప్పుడు ఎలాగో మనం ట్యూషన్కి అయితే పంపక తప్పదు. చిన్న క్లాసెసే కాబట్టి ఇంకా ఇంట్లోనే పెట్టి నాకు చదివించడం అయితే ఇష్టం అనమాట. ఇంకా చక్కగా అలా అయితే ఇంకా క్వశ్చన్స్ ఇచ్చాను కదా, ఆన్సర్స్ అవన్నీ కూడా రాస్తుంది. అండ్ ఈలోగా అయితే నాకు ఇడ్లీ రుబ్బదంతా కూడా గ్రైండ్ అయిపోయింది అనమాట. సో ఇలా చూసారు కదా, గ్రైండర్లో రుబ్బుకుంటే ఆ ప్లఫీనెస్ అనేది ఆ రుబ్బులోనే ఎంత క్లియర్గా అయితే తెలుస్తూ ఉంటుందో. ఒక బుల్లి గ్లాసుడు మినపప్పు అయితే వేసానండి. ఆ బుల్లి గ్లాసుడు మినపప్పుకి ఎంత రుబ్బు అయితే వచ్చిందో. నేను ఈ మధ్యన ఇడ్లీ రుబ్బు ఇంట్లో చేసుకుంటే చాలా రోజులు అయిపోయింది. దగ్గర దగ్గర ఒక 15 రోజులు అయితే అయిపోయిందండి. ఎప్పుడన్నా సరే ఇడ్లీ రుబ్బు 2 సార్లు అయితే నేను బయట నుంచే తెచ్చేసుకున్నాను. ప్యాకెట్ అయితే 70 రూపీస్ అనమాట కేజీ. బట్ అది అనుకోండి ఎక్కువ కాస్ట్ తక్కువ క్వాంటిటీ ఉంటుంది. ఇదేంటంటే మనకు తక్కువ కాస్ట్లోనే ఎక్కువ క్వాంటిటీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం మూలన బాగుంటుంది అనమాట. అది కూడా మన చేతులతో చేసుకోవడం మూలన ఇంకా ఫ్రెష్గా అయితే ఉంటుంది కదా. సో చూసారు కదా, నూకదంతా కూడా ముందుగానే స్వీజ్ చేసేసుకునే డబ్బాలో అయితే వేసేసుకున్నాను కదండి. సో ఇంకా నూక రుబ్బదంతా కూడా ఇలా చేత్తో అయితే మంచిగా అయితే మిక్స్ చేసేసుకుంటాను. ఇలా చేత్తో మిక్స్ చేసుకోవడం మూలన ఫర్మెంటేషన్ అదంతా కూడా అవ్వడం కూడా మంచిగా అయితే ఉంటుందండి. యాక్చువల్లీ ఏంటంటే నేను ఈ రుబ్బదంతా కూడా ఎప్పుడూ ఒకే విధంగా అయితే ఇంకా రుబ్బుకుంటూ ఉంటాను. కరెక్ట్గా ఈ బ్లూ కలర్ డబ్బా కొంచెం చిన్న ఒక 10 to 15% హెల్త్గా అయితే వస్తుంది. బట్ ఈ రోజు ఏంటో మొత్తం మిక్స్ చేసేటప్పటికల్లా పైదాకా వచ్చేసింది. ఇంకా కొంచెం పులిసేటప్పటికల్లా మరీ పైకి వచ్చేస్తుంది అని చెప్పేసి 2 గిన్నెల్లోకి అయితే తీసి పెట్టాను అనమాట. తర్వాత రోజు ఎలాగో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీయే కదా అని చెప్పి సెపరేట్గా స్టీల్ బాక్స్లో అయితే తీసుకున్నాను. అండ్ ప్లాస్టిక్ బాక్స్లోది తర్వాత రోజులకి వాడదామని చెప్పేసి. ఇడ్లీ బ్యాటర్ గ్రైండ్ చేసుకునేటప్పుడు అయితే ఉప్పు అనేది ఏమీ యాడ్ చేసుకోనండి. ఇడ్లీ పెట్టుకునేటప్పుడే ఉప్పు అనేది యాడ్ చేసుకుంటూ ఉంటాను. చదవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత కొంతసేపు ట్యాబ్ చూసుకుంటూ ఇంకా డిన్నర్ అయితే తింటుందన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా నైట్ 7 o'clock అయితే అవుతుంది. ఒక పక్కన 9 కాక అయితే డిన్నర్ అదంతా కూడా పెట్టేశాను. తను చక్కగా ట్యాబ్ అదంతా కూడా చూసుకుంటూ తింటుంది. తనకేంటంటే తినేటప్పుడు తను చూసే కొన్ని కొన్ని వీడియోస్ ఉంటాయి చిన్నపిల్లలవి, అవి చూస్తూ తినడం అయితే అలవాటు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా సరే, నైట్ డిన్నర్ అయినా సరే, ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇంకా స్కూల్లో ఉంటుంది కాబట్టి చూడడానికి అయితే ఆప్షన్ అనేది ఉండదు. తనకైతే ఇంకా డిన్నర్ అదంతా కూడా పెట్టేశానండి. రెగ్యులర్గా అయితే 8, 8:30 మధ్యలో అయితే పడుకోబెట్టేస్తాను. తనను పడుకోబెట్టేసిన తర్వాత నేను ఇంకా కిచెన్లో పనులు అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని నేను కూడా 9:30 లోపల అయితే పడుకుని పోతున్నాను అనమాట. మధ్యలో కూడా కొంచెం వీడియో ఎడిటింగ్ పనులు అవన్నీ కూడా ఉంటే అవన్నీ కూడా చేసేసుకుని అయితే 9:30 లోపలనే పడుకుని పోతున్నాను. అలా త్వరగా పడుకోవడం మూలన ఏంటంటే తర్వాత రోజు మార్నింగ్ లేవడానికి కూడా ఇబ్బంది లేకుండా హ్యాపీగా అయితే లెగిసిపోతున్నాను అనమాట. అండ్ రేపటికి ఇంకా ఇడ్లీ బ్యాటర్ అదంతా కూడా గ్రైండ్ చేసేసాను. చట్నీ అదంతా కూడా రేపు మార్నింగే చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నానండి. అండ్ నేను ఇంకా డిన్నర్ అదంతా కూడా తినలేదు. రైస్ అదంతా కూడా ఉన్నది కానీ కొంచెం కడుపు అదంతా కూడా ఫిల్లింగ్గా అయితే ఉన్నదన్నమాట. ఒకవేళ తింటే రైస్ తింటాను ఇంకొంతసేపట్లో, లేదు అంటే ఫ్రూట్ ఏదైనా సరే తినేసన్నా సరే పడుకుంటానమాట. అండ్ ఇప్పుడు మెయిన్ పని ఏముంది అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, నిన్న నైట్ తోమిన గిన్నెలు అనమాట. నిన్న నైట్ తోమినవి అలాగే ఈరోజు మార్నింగ్ నేను వంట చేసేసిన తర్వాత కొంచెం కొంచెం గిన్నెలు అవన్నీ కూడా ఉంటే అవన్నీ కూడా అప్పటికప్పుడే వాష్ చేసేసి నేను గిన్నెల బుట్టలో అయితే వేసేస్తూ ఉంటాను. సో ఎక్కువ అయిపోయినాయి అనమాట. ఇవన్నీ కూడా నేను గిన్నెల స్టాండ్లో సర్దేసి షింక్లో అయితే కొన్ని గిన్నెలు అవన్నీ కూడా ఉన్నాయండి, అవన్నీ కూడా తోమేసుకున్న తర్వాత ఇంకా కిచెన్ ప్లాట్ఫాము స్టవ్ అదంతా కూడా నీట్గా చేసేసుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్గా ఫేస్ వాష్ అదంతా కూడా చేసేసుకుని ఇంకా పడుకుండిపోవడమే. సో అదనమాట. సో ఇంకా చూస్తూ ఉండండి vlog అదంతా కూడా. సో నైట్ రొటీన్ అదంతా కూడా చూసి చాలా రోజులు అయింది కదా, సో అందు గురించి అని చెప్పి షేర్ చేస్తున్నానండి, ఓకేనా?
సో ఇంక ఇక్కడైతే గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసుకోవడం కంటే ముందుగా ఇక్కడ గిన్నెల స్టాండ్లో గిన్నెలు అవన్నీ కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా వాటి యొక్క ప్లేసుల్లో అయితే ప్రాపర్గా అయితే సర్దేసుకుంటున్నాను. ఈవినింగ్ రొటీన్ అదంతా కూడా నాకు పెద్దగా షేర్ చేయడానికి ఎందుకు ఇంట్రెస్ట్ అయితే చూపించనండి. మెయిన్ రీజన్ ఏంటి అంటే మార్నింగ్ అనుకోండి చక్కగా మనకి మార్నింగ్ రొటీన్ అనేది చాలా ఫ్రెష్ మైండ్తో అయితే ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్స్ కానీ, లంచ్కి ఏం ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే స్నాక్స్ బాక్స్కి ఏం కడతాము, అలాగే హౌస్ క్లీనింగ్ పనులు అవన్నీ కూడా మనకు మార్నింగే ఎక్కువ ఉంటాయి. ఈవినింగ్ అయితే పెద్దగా చేసుకోవడానికి కూడా పనులు అవన్నీ కూడా మా ఇంట్లో అయితే ఏమీ ఉండవు. ఇంకా ఈవినింగ్ అనుకోండి మెయిన్గా ఉండేది ఏంటి అంటే 9 కన్నా స్కూల్ నుంచి తీసుకొచ్చేసిన తర్వాత తను ఫ్రెష్ అప్ చేయించేసి కొంచెం స్నాక్స్ అదంతా కూడా పెట్టి ఇంకా తను చదివించడం, కొంతసేపు ఆడుకుంటూ ఉంటాము ఇద్దరం కలిసేసి. ఇంక దాని తర్వాత ఇంకా తనకి ఫుడ్ పెట్టడం, ఇంక తనను పడుకోబెట్టడము, ఇంకా ఈ కిచెన్ అదంతా కూడా సర్దుకోవడం, గిన్నెలు తోముకోవడం ఇవే ఉంటాయన్నమాట. అందు గురించి అని చెప్పి ఈవినింగ్ రొటీన్ అదంతా కూడా చూపించడం అయితే పెద్దగా అయితే ఇష్టపడను అనమాట. ఎప్పుడన్నా కొంచెం డిఫరెంట్గా బయటకు వెళ్తే బాగుంటున్నప్పుడు వ్లాగ్ షూట్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇలా మీతో మాట్లాడుతూ ఇంకా గిన్నెల స్టాండ్లో గిన్నెలు అవన్నీ కూడా ప్రాపర్గా వాటి ప్లేసుల్లో అయితే సర్దేశాను. ఈరోజు గిన్నెలు కూడా మరీ ఎక్కువ లేవులేండి. ఇంకా ఈవినింగ్ పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తన లంచ్ బాక్సెస్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా మెయిన్ ఏంటంటే నేను మార్నింగ్ ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ అలాగే బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్స్ చేసుకునేటప్పుడే 2-3 గిన్నెలు ఉన్నా సరే అప్పటికప్పుడే నేను తోమేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంక ఈవినింగ్ అయితే కొన్ని కొన్నే ఉంటాయన్నమాట. సో ఇంకా ఒక్కొక్కసారి అయితే బద్దకించాను అనుకోండి ఇంకా గిన్నెలు అంతా కూడా ఎక్కువ నిండిపోతాయి. సో అప్పుడైతే ఇంకా మరీ చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఏదేమైనా సరే ఇంకా బద్దకించినా సరే తర్వాత చేసుకోవాల్సింది నేనే కాబట్టి ఇంకా ఎప్పుడు గిన్నెలు అప్పుడైతే తోమేసుకుంటూ ఉంటాను. మరీ ఒక్కొక్కసారి హెడేక్ లాగా కొంచెం బాడీ పెయిన్స్ లాగా అనిపిస్తూ ఉంటే ఇంక వదిలేస్తూ ఉంటాను అనమాట. ఏమన్నా మా పాపకి స్కూల్ ఏమన్నా తర్వాత రోజు హాలిడే అలాంటివి ఉన్నప్పుడే ఇంకా గిన్నెలు అవన్నీ కూడా వాషింగ్ చేయడం అదంతా కూడా ఇంకా ఆపుతూ ఉంటాను అనమాట. ఇంకా గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసాను. లెఫ్ట్ ఓవర్ కర్రీస్ అవన్నీ కూడా చక్కగా తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అండ్ కిచెన్ ప్లాట్ఫామ్ అదంతా కూడా నీట్గా ఇంకా గిన్నెలు తోమేసాను కదా, ఇంకా షింక్ అలాగే ప్లాట్ఫామ్ అదంతా కూడా తోమేసి ఇంకా ఇక్కడ స్టవ్ అదంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నానండి. స్టవ్ అదంతా కూడా ఒక్కొక్కసారి ఆయిల్వి తుప్పర్లు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఇంకా ఒక్కొక్కసారి అయితే అప్పుడు కంప్లీట్గా వాష్ చేసేస్తాను స్టవ్. లేదు పెద్దగా ఏమీ తుప్పర్లు అలాంటివి లేవు అనుకుంటే జస్ట్ తడిబడ్డెట్టుకుని తుడిచేస్తూ ఉంటాను అనమాట. సో చూసారు కదా, గిన్నెలు వాష్ అయిపోయింది చక్కగా. ఇంకా షింక్ అదంతా కూడా నీట్గా ఉంది. తర్వాత రోజు మార్నింగ్ వరకు ఇదే విధంగా అయితే ఉంటుంది కిచెన్ అదంతా కూడాని. ఇంక ఇక్కడైతే ఇడ్లీ రుబ్బదంతా కూడా గ్రైండ్ చేశాను కదా, ఇంకా అదంతా కూడా వాష్ చేసేసుకుని నీళ్ళు ఆరుతాయని చెప్పేసి కిందన క్లాత్ అయితే వేసి పెట్టాను. ఇడ్లీ రుబ్బదంతా కూడా ఇలాగా పొంగిపోకుండా కిందన ప్లేట్ అయితే వేసి పెట్టాను అనమాట, ఒకవేళ పైకి పొంగిపోకుండా ఉండడం గురించి అని చెప్పి. ఇంక ఈ విధంగా అయితే నీట్గా ఇంక సర్దేసుకుని అయితే రోజు అయితే పడుకుంటూ ఉంటానండి. సో చూస్తున్నారు కదా, ఇదే విధంగా అయితే నా యొక్క నైట్ రొటీన్ అనేది ఉంటుంది. ఇంకా మా వారు కూడా ఇంకా నైట్ డిన్నర్ అదంతా కూడా ఏమీ చేయను, ఫ్రూట్స్ బనానాస్ అయితే ఉన్నాయి, బనానా తింటానని చెప్పేసి అన్నారనమాట. ఇంకా నేనైతే ఒక బనానా తినేసి ఇంకా పడుకుండిపోతున్నానండి. ఇంకా రోజు ఏంటంటే త్వరగా లెగుస్తున్నాను, అలాగే త్వరగా పడుకుండిపోతున్నాను అనమాట. మ్యాక్సిమం 9, 9:30 కల్లా నేను పడుకుండిపోతున్నానండి. ఇంకా మా పాపని ఏంటంటే 8, 8:30 కల్లా తను పడుకోబెట్టేస్తూ ఉంటాను. పడుకోబెట్టేటప్పుడు ఏంటంటే కొన్ని కబుర్లు, స్కూల్లో కబుర్లు అవన్నీ కూడా చెప్తూ ఉంటుంది. ఆ కబుర్లు అవన్నీ కూడా వింటూ ఇంకా అలాగా కొన్ని కొన్నిసార్లు నేను క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను. తనకి ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, ఎగ్జామ్కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ కూడా ఇలా పడుకునేటప్పుడు అడుగుతూ ఉంటాను అనమాట. సో అదనమాట. ఇంకా పిలకలు అవన్నీ కూడా కొంచెం క్లిప్స్ అవన్నీ కూడా పెట్టాను కదా, ఇంకా పడుకునేటప్పుడు అయితే క్లిప్స్ అవన్నీ కూడా తీసేసి బ్యాండ్ అదంతా కూడా తీసేస్తానండి, కొంచెం ఫ్రీగా అయితే పడుకుంటుంది కదా అని చెప్పేసి. సో ఇంకా ఇక్కడైతే బోల్డ్ అని కబుర్లు అవన్నీ కూడా చెప్తుంది అనమాట. సో అదండి, చూసారు కదా ఈరోజు నా ప్రాపర్ ఈవినింగ్ రొటీన్ అదంతా కూడా. వ్లాగ్ ఎలా అనిపించిందండి, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దండి. అండ్ రోజు మార్నింగ్ అయితే 10 o'clock కల్లా వ్లాగ్ అనేది అప్లోడ్ చేసేస్తున్నానండి. డైలీ ఒక వ్లాగ్ అలాగే ఒక షార్ట్ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. సో ఆ వీడియోస్ అవన్నీ కూడా చూసి నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే ఎటువంటి వీడియోస్ ఇంకా చేయమంటారో కూడా కింద కమెంట్స్లో అయితే షేర్ చేయండి. తప్పకుండా అయితే ఆ వీడియోస్ అనేది చేస్తాను. Thanks for watching friends.